హలో,
హలో,
నమస్కారం అండి.
ఆ, నమస్తే.
నా నేను జర్నలిస్ట్ రఘు అండి నా పేరు.
ఎవరు మీరు?
నేను తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఆ, ఆ, రఘు, ఎలా ఉన్నావు?
<chuckles> బాగున్నాను.
ఎట్లున్నావు?
ఆశన్న గారేనా?
అవునవును.
బాగున్నారా?
ఆ బాగున్నా. మీతోగా మీ మీతో మాట్లాడాలని చెప్పి ఎంతో ఎదురు చూస్తున్నా.
ఓ అవునా, ఓకే, thank you.
ఆ,
మీరు ఎప్పుడు లొంగిపోతున్నారు? ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిన
మీరు ఆ మాట అనకండి, లొంగిపోవడం అనే మాట ఇప్పుడు అనకండి.
అనొద్దా?
ఆ ఇప్పుడైతే అనకండి, తర్వాత మాట్లాడదాం మనం వివరంగా.
ఎందుకంటే నేను ఆ నెంబర్ చూసి మీకు చేశా. మీరు మీరు ఒక నెంబర్ ఇచ్చారని ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది.
ఆ అవును.
సో ఆ నెంబర్ చూసి నేను మీకు ఇవ్వడం జరిగింది.
ఆ మీ మీ రిపో ఆ, ఏ నెంబర్ లో ఉంటా.
ఇది ఈ నెంబర్లోనే మీరు ఉంటారా?
మీ రిపోర్టింగ్ బాగుంటది. సరే, ఇప్పుడు మా మమ్మల్ని విభేదిస్తున్నారు కావచ్చు, కానీ తర్వాత మాట్లాడదాం వివరంగా.
తప్పకుండా తప్పకుండా.
అంటే బస్తర్ టాకీస్ లో చూడు నా ఇంటర్వ్యూ, నీ గురించి కూడా కామెంట్ చేసి ఉంటే.
ఎక్కడ? బస్తర్?
బస్తర్ టాకీస్, బస్తర్ టాకీస్.
ఓ, నా గురించి కామెంట్ చేశారా? Okay.
ఆ,
Yeah yeah yeah. So ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడరు మీరు ఈ అంశం మీద?
మాట్లాడతా కానీ రేపన్న ఎల్లుండన్న మాట్లాడతా.
అంటే ప్రజలకి ఒక మెసేజ్ ఏమన్నా చెప్పరా ఈ సందర్భంగా?
బస్తర్ టాకీస్ లో చెప్పినా, ఎవరైనా తెలుగు మీడియా వాళ్ళు కలిస్తే చెప్తా.
అండ్ నాకు ఇప్పుడు చెప్పండి సార్, మీరు నాకు నేను ఇది ప్రజలకు వినిపిస్తా. ఒక్క రెండు నిమిషాలు మీరే చెప్పండి, నేనేం అడగను, మీరే చెప్పండి.
లేదు లేదు, ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ నడుస్తున్నది.
ఒక్క ఒక్క మాట చెప్పండి, ఒక్క మాట చెప్పండి.
ఏ- ఏమంటున్నారు దేని గురించి?
అంటే మీరు ప్రజలకు ఏం పిలుపునివ్వదలుచుకున్నారు ఈ సందర్భంగా?
ఆ సరే, ఒక్కటి నిమిషం చెప్తున్నా చూడు, వినండి.
చెప్ చెప్పండి.
కేవలం మేము ఇప్పుడు తుపాకులు వదిలిపెట్టినాం కానీ ప్రజలను వదిలిపెట్టలేదు, ప్రజా పోరాటాలు వదిలిపెట్టలేదు. మా లక్ష్యం ఏదైతుందో దాన్ని మర్చిపోలేదు, మేము భయపడలేదు, త్యాగాలకు వెరవలేదు. మా ఆచరణ అనేటువంటిది భవిష్యత్తులో మీరు చూస్తారు.
ఓకే
కేవలం తుపాకీ మాత్రమే వదిలిపెట్టి పరిస్థితి, సమయము, సందర్భాన్ని బట్టి అట్లాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే
ఇది మా మాకు సంబంధించినటువంటి గత దాని గురించి అంతా మీకు తెలుసు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రజలంతా తెలుసు, ప్రజలందరికీ మా గురించి తెలుసు, ప్రజలందరికీ తెలుసు కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని చెప్పని ప్రజలకు అప్పీల్ చేస్తున్నా నేను.
ఓకే.
ఆ తర్వాత ఇంకా ఆ, చెప్పండి.
సో ప్రజా పోరాటాలు మీరు నిర్మిస్తారు భవిష్యత్తులో?
తప్పకుండా ప్రజలతోటే ఉంటాము, ప్రజా సమస్యల మీద పనిచేస్తాము.
ఓకే.
ప్ర- ప్రజలను వదిలిపెట్టాలి అని చెప్పిన ఆలోచన నుంచి వచ్చింది కాదు. పరిస్థితి, సమయము, సందర్భము, మార్పులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని, అనేక విషయాలు దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. ఇప్పుడు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమేనా ఆశన్న గారు ఇది?
అందరు కలిసి అని చెప్పంటే ఒక కొంతమంది దీన్ని విభేదిస్తున్నారు.
ఇప్పుడు వేణుగో వేణుగోపాల్ గారు వే వే- వేణుగోపాల్ గారు యాంగిల్ వేరే కనిపిస్తున్నది.
అయితే వాళ్ళని మీ- వాళ్ళని నేను వ్యతిరేక ఆ, వేణుగోపాల్ తోటి కలిసే తీసుకున్నా. ఆహా, లేదే, మేము కలిసే తీసుకున్నది.
కలిసి తీసుకున్న నిర్ణయమే. ఓకే. ఇప్పుడు
అవును, ఏదో కొన్ని విషయాలు కొన్ని విషయాలు ఏదైనా ఉంటే చెప్పలేము కానీ మేము కలిసి తీసుకున్న నిర్ణయమే.
ఓకే ఓకే, ధన్యవాదాలు. తెలంగాణకే వస్తారా తర్వాత? మరి వేరే స్టేట్లో మీ స్వస్థలం ఇక్కడే కదా?
కరెక్టే గానీ ఇప్పుడు చూస్తే ప్రయత్నం చేస్తున్నాను, తెలంగాణ నేను ప్రయత్నం చేస్తున్నా కానీ సాధ్యం కావడం లేదు.
ఓకే.
చివరి చివరి ప్రయత్నం ఈ పది పదిహేను నిమిషాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నా, మాట్లాడడం కోసం.
ఓకే.
ప్రోగ్రామ్ ఇప్పుడే జరగబోతున్నది. ఈ రోజే పదకొండు గంటలకు ఉందంట ప్రోగ్రామ్.
ఆ! అంటే మీరు లొంగిపోయిన తర్వాత మీరు ఎక్కడైనా ఉండొచ్చు కదా, అట్లేం ఉండదు కదా.
అట్లా ఉండ ఆ, ఉండడం గురించి నేను తప్పకుండా తెలంగాణకి వస్తా,
ఆ, అదే అంటున్నా, అదే అడుగుతున్నాను నేను.
తెలంగాణకి వస్తా.
ఓకే. ఇప్పుడు మా- ఓకే ఓకే సరే సరే, రైట్ రైట్, thank.
ఓకే, ఉంటా.